గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిభన్మత్తమనోభృంగం హనుమంతం గురుం భజే. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీ భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులచే విరచితమైన భూమానంద వాక్యత్రయమను గ్రంథములోని పరతత్వ ప్రకాశక కందార్థ ధరువులలో పన్నెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, మూలము లేదని అంటివి మూలము ఎటువంటిదదియు మూర్తి ఒకర్తో కాలమో దేశమో వస్తువో వాలాయము పలుకో అదియు వాసిగా తెలుపు తెలిసితే నీవో వర్ణించి నిలుపు. కీలు తెలియక నీవు చాలా వాదించేవు మూలమూలేదాని మురసితే సరియగుణ వాసిగా తెలుపు తెలిసితే నీవో వర్ణించి నిలుపు అని అంటున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు. మూలము లేదని అంటివి, మూలము లేదని అంటివి అంటే ఇక్కడ మూలము లేదని చెప్తివి కదా మీ అభిప్రాయము స్వామి, కానీ ఇక్కడ మూలము లేదని ఎప్పుడూ నిర్ధారణ అయింది నీకు అని అన్నప్పుడు ఇది గురు అనుగ్రహము, గురు కృప వలన ఈ మూలము లేనిది ఏది ఇక్కడంటే గుర్తెరిగే శరీరము అని అందరూ చెప్పుతున్నారు. గుర్తెరిగే శరీరమునే అందరూ, ఇతర బోధలన్నీ కూడా గుర్తెరిగే శరీరం అనేటువంటిది మూలాధారమైనటువంటి దానినే అవి నిలబెడుతున్నవి. కానీ ఇక్కడ దీక్షితీయ సిద్ధాంతము ఈ గుర్తెరిగే శరీరమునకు మూలము లేదు అని సిద్ధాంతమే సిద్ధాంతము. కాబట్టి మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేదే సిద్ధాంతము. ఇది షోడశాక్షరి మంత్రము యొక్క రహస్యము. కాబట్టి శివరామ దీక్షిత సిద్ధాంత సిద్ధాంతము ప్రకారముగా ఈ మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం అని అందరు చెప్పేదానికి మూలము లేదు అని దీక్షితుల వారే నిర్ధారణ చేసినాడు. కాబట్టి దానికి మూలము కానీ ఆధారము కానీ ఆధేయము కానీ లేదు. కాబట్టి మూలము లేదని అంటివి మూలము ఎటువంటిదదియో. కాబట్టి మూలము లేదని అంటివి మూలము ఎటువంటిదదియో. కాబట్టి ఆ మూలము అన్నప్పుడు మనము మరి ఈ కార్య జగత్తునకు ఆధారమైనటువంటిది అది కారణస్వరూపము. ఈ కార్య జగత్తుకు మూలాధారమైనటువంటిది అది కారణ వస్తువు, అదే మూలము. కాబట్టి దానికే మూలము లేదనేది సిద్ధాంతమే సిద్ధాంతము. కాబట్టి మరి అది ఎటువంటిది? అది కర్తన అంటున్నాడు ఇక్కడ. మూర్తియో కర్తనో కర్తో అంటున్నాడు. అంటే ఆ కర్త అయినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ కారణ వస్తువు అయినటువంటిది అది నిరాకారమా, అది సా నిరాకారమా సాకారమా? అది మరి సృష్టికర్త కదా, సృష్టికి మూలాధారమైనటువంటి కర్త స్వరూపము కదా. ఈ కార్య జగత్తునకు అది కర్త స్వ కర్త కదా. మరి ఆ కర్త అని అన్నప్పుడు దానికి దేశ కాలములలో మార్పులు కలిగినదా లేదా? కాలమో దేశమో వస్తువో. కాబట్టి కాలము కాలములో దేశములో వస్తువులో మార్పు కలిగినటువంటిదా మూలము లేనటువంటిది? ఆ మూలము లేదు అన్న కారణనే అక్కడ స్వతసిద్ధమైనటువంటిది బట్టబయలు స్వతసిద్ధం. కాబట్టి ఆ స్వతసిద్ధమైనటువంటి బట్టబయలుకు మరి అది సర్వదేశాలలో సకల కాలాలలో సకల వస్తువులలో చంచలము లేక చలించక తనకు తానే స్వతసిద్ధమైనటువంటిది బట్టబయలు. దానిలో మూలము కానీ స్థానము కానీ దీనికి లేనే లేదు అన్నప్పుడు మరి అది దేశకాలములో మార్పులు, వస్తువులలో మరి మార్పు కలిగినదా లేదా అని ఇక్కడ మనకు ప్రశ్నలు పెడుతున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు. కాబట్టి కాలమో దేశమో వస్తువో, కాబట్టి కాలములో దేశములో వస్తువులలో మరి మార్పు కలిగినటువంటిదా మార్పు లేనటువంటిదా? ఈ మూలము లేనటువంటిది ఏదో అని మూలము లేదని చెప్పినావు కదా, ఈ మూలము లేదనే దానికి మరి దేశకాల వస్తువులలో మార్పు ఉన్నదా లేదా? మరి పలుకో అని అంటున్నాడు ఇక్కడ. పలుకో అది వాసిగా నిలుపు అన్నప్పుడు మరి పలుకు బ్రహ్మము అన్నప్పుడు సూపు బ్రహ్మము కాదా? కాబట్టి పలుకు ఏదంటే పలుకుతున్నావు ఇక్కడ అంటే శబ్దముతో పలుకుతున్నావు. దాని అందు తన్మాత్ర దాగి ఉంది, తన్మాత్ర దానికి తన్మాత్రలు దానికి ఉన్నవి కాబట్టి ఆ శబ్ద తన్మాత్రతో అది నువ్వు పలుకుతున్నావు. కాబట్టి అలాంటి పలుకు లేనిదా పలికేదా, పలుకు కలిగినదా పలుకు లేనిదా, ఆ విధంగా పలికేదా పలుకు లేనిదా అని ఇక్కడ మనకు ప్రశ్న వేస్తున్నాడు. కాబట్టి మరి పలుకు పలికేదా పలుకు లేనిదా, ఇది గురుముఖత వస్తు నిశ్చయపూర్వకముగా తెలుసుకొని నువ్వు మాట్లాడుతున్నావా? కాబట్టి అది వాసిగా తెలుపు, తెలిస్తే నీవు వర్ణించి నిలుపు. వస్తు నిశ్చయపూర్వకముగా నీవు మరి గురుముఖత విచారించి, మరి ఆవరణం అంటే ఏంటిది, శుద్ధం అంటే ఏంటిది, ఆకాశము, ఆవరణము, ఆత్మ అనేటువంటివి పెద్దలు వస్తునిశ్చయపూర్వకముగా మరి దీన్ని నిర్ధారణ చేసి ఉన్నారు కదా. మరి ఆ విధముగా నీవు నిర్ధారణ చేసుకుని ఒకవేళ దాన్ని వర్ణించినట్లయితే దాన్ని నిలుపు అంటే ఇక్కడ స్థిరపరచు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు. కాబట్టి మరి ఆ విధముగా నీవు వస్తునిశ్చయపూర్వకముగా తెలిసినట్లయితే మరి దాన్ని వర్ణించి నిలుపు, అదే కీలు, స్థిరపరచు. ఆ కీలు అనేటువంటిదే ఇది గురు కీలు. కాబట్టి ఇది గురు రహస్యము. మూలము లేదనంటివి కదా, మూలము లేదనేటువంటిదే మాటనే అది సిద్ధాంతము. శివరామ దీక్షిత సిద్ధాంతము అది కీలు, అదే రహస్యము. ఆ రహస్యము నీవు గురుముఖత వస్తు వస్తు నిశ్చయపూర్వకముగా మరి విచారించి తెలుసుకున్నట్లయితే దానిని వర్ణించి నీవు నిలుపు, స్థిరపరచు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. తెలియక నీవో వాదించే కీలు తెలియక నీవో చాలా వాదించేవు. మరి అలాంటి కీలు గురుముఖత నీవు విచారించక తెలుసుకోక ఆ రహస్యముని తెలియక నీవు చాలా వాది వాదించేవు. మూలము లేదని మురిసితే అది సరియగునా? కాబట్టి మూలము లేదని మురిసితే నీవు మరి ఈ విధముగా నీవు మాట్లాడినట్లయితే అది నేను ఒప్పుకోను. నీవు దాన్ని వర్ణించి నిలుపు, స్థిరపరచు. అది వస్తునిశ్చయపూర్వకంగా నీవు ఆకాశ నిర్ణయము, ఆత్మ నిర్ణయం అనేటువంటి ఇవి రెండింటిని నాకు వర్ణించి నీవు కీలు, ఈ గురు కీలు అనేటువంటిది ఎప్పుడైతే నీకు తెలియబడుతుందో ఆ కీ కీలు రహస్యమైనటువంటిది, ఆ రహస్యము ద్వారా నీవు ఆ రహస్యాన్ని నాకు వర్ణించి నిలిపి స్థిరపరిచినట్లయితే నేను ఒప్పుకుంటాను అని చెప్పి ఇక్కడ మనకు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు ఈ ప్రశ్ ఈ యొక్క శివరామ దీక్షిత సిద్ధాంతం ప్రకారంగా మూలము లేదని ఎప్పుడైతే నువ్వు సిద్ధాంతము సిద్ధాంతపరచ పరిచినావో శాస్త్రీయంగా అశాస్త్రీయంగా గురువాక్యము ద్వారా దీన్ని మరి నీవు స్థిరపరిచినప్పుడు మాత్రమే దానిని మేము ఒప్పుకుంటాము. కానీ నీ ఇష్టం వచ్చినట్లు ఇది లేదు, మూలము లేదు, మూలము లేదని, గుర్తెరిగే శరీరం ఏమీ లేదని అంటే మేము ఒప్పుకోను. కాబట్టి శాస్త్ర పద్ధతిగా అశాస్త్ర పద్ధతిగా గురుముఖత గురువాక్యము ద్వారా నీవు విచారించి దీన్ని వర్ణించి నీవు స్థిరపరిచినట్లయితే ఒప్పుకుంటాము నాయన. కాబట్టి ఇలాంటి మూలము నీకు సిద్ధాంతము శివరామ దీక్షిత సిద్ధాంతం ప్రకారంగా చెప్తేనే మేము ఒప్పుకుంటాము. కానీ ఇతర సిద్ధాంతముల ప్రకారంగా నువ్వు నిర్ధారణ చేయబోతే చెప్తే మేము దానిని మేము ఒప్పుకోము అని చెప్పి కందార్థము ద్వారా మనకు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు ప్రశ్నలు వేసి దానికి మళ్ళీ అచ్చే కందార్థములో దా తానే జవాబు చెప్తున్నాడు. కాబట్టి మళ్ళీ కందార్థములో ఆ జవాబును మనం తెలుసుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.